Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ ఏంటంటే మేము మెట్రోకి వెళ్ళామండి. అలా సరదాగా షాపింగ్ చేద్దామనేసి. చూడండి ఫ్రెండ్స్, అంటే కుక్కర్లు నావి పాడైపోయినాయి, కుక్కర్లు తీసుకుందామనేసి మేము మెట్రోకి వెళ్ళామండి. చూడండి సరా మెట్రో ఇదిగోండి, ఇదంతా ఇదిగోండి లోన్కి ఎంటర్ అయ్యాము. చూసారా, ఇక్కడ అన్నీ ఉంటాయి కదా, ఫ్రిడ్జెస్, వాషింగ్ మిషన్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి లోన బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడేమో మేము ఫ్లోర్ క్లీన్ చేసుకునేది తీసుకున్నాము. లైజాన్ టైప్ ఉంది, అది తీసుకున్నాము. చూడండి ఇదిగోండి మా వారు మా అబ్బాయి అన్నీ చూస్తున్నారు. ఊరికే అలాగా ఒకసారి మొత్తం ఒక రౌండ్ అంతా రౌండ్ వేయాలి కదా, మొత్తం మెట్రో అంతా చూడాలి కదా, చూస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ ఫ్రిడ్జెస్, టీవీలు అన్నీ ఉన్నాయి. చైర్స్ చూస్తున్నారు, ఈయనేమో తీసుకుందామా అని చూస్తున్నారు. ఇదిగోండి ఇట్లాగా మొత్తం ఒకసారి ఒక రౌండ్ వేస్తున్నాము. ఇదిగోండి చూసారా, ఇక్కడ చూసారా క్యూట్గా ఉన్నారు కదా ఈ పిల్లలు, ట్రాలీలో కూర్చున్నారు చక్కగా. అదేవిధంగా ఇక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. చక్కగా ఒక్కసారి ఇక్కడికి వస్తే అన్నీ ఆల్ వెరైటీస్, ఆల్ ఐటమ్స్ ఇక్కడే ఉంటాయి. ఇదిగోండి చూసారా ఫ్రూట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ఆల్ వెరైటీస్ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ, దొరుకుతాయి. ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా చూసారా, చక్కగా పైన చెక్కు తీసేసి రెడీగా ఉంచారు, అవైలబుల్ ఉన్నాయి. ఇగండి ఫ్రూట్స్ చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మేము వాటర్ మిలాన్ తీసుకున్నాం ఇక్కడ, చాలా టేస్టీగా ఉందండి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెట్రోకి వెళ్ళాము. ఒక ఓన్లీ ఇదిగోండి కుక్కర్కి తీసుకురావడానికి వెళ్ళాము. ఇవన్నీ తీసుకొచ్చాము. ఓన్లీ కుక్కర్కి వెళ్ళాము మెట్రోకి షాపింగ్కి. మొత్తం 8000 అయింది బిల్లు. చూడండి ఏమేమి తీసుకొచ్చాను. కుక్కర్ కోసం వెళ్ళాను అంతే. ఒకదాని కోసం వెళ్తే ఇక ఇన్ని బుక్ చేయాల్సి వచ్చింది, ఇన్ని తెచ్చుకోవాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ తీసుకొచ్చాను. బాగుంది, ఆఫర్ బాగుంది. చూడండి ఇదిగోండి మన కుక్కర్కి ఇదిగోండి కడాయి ఇచ్చాడు, కళాయి చక్కగా మూత.
కుక్కరు. ఇదేం కడాయి, ఇది తవ్వ దోశలకి. ఇదేం 5 లీటర్స్ కుక్కరు. ఇదిగోండి, ఇదేం 3.5 కుక్కర్ అంట, 3.5 లీటర్స్ కుక్కర్ ఇది. కాకపోతే ఏంటంటే లిడ్ అనేది ఒకటే ఇచ్చాడనమాట. విజిలేదు సరే ఇదిగోండి, ఇది ఒకటే కుక్కర్. ఈ రెండింటికి ఇట్లా యూస్ చేసుకోవాలి. ఓన్లీ కుక్కర్కి వెళ్ళాను,
Comfort
cooker కోసం వెళ్ళాను, ఇవన్నీ తీసుకొచ్చాను. చూద్దాం మేము ఏమేమి తీసుకొచ్చాను.
comfort comfort packet.
Basket అంట, అంటే బట్టలు అవి ఉంటాయి కదా, మనం వాష్ చేయడానికి తీసేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ బట్టలన్నీ దీంట్లో చక్కగా వేసుకోవడానికి ఇది బాస్కెట్ తెచ్చాము. ఇదంతా 600 ఏమో పడినట్టుంది, 600 పడింది. ఇది బాగుంది, చక్కగా ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు లిడ్ కూడా. ఇది ఒకటి తీసుకొచ్చాను. ఇంకా వెళ్తే ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటాను. నెక్స్ట్ వచ్చి ఇది మాపు కర్ర లాగాను. ఇది ఏదో పెట్టాడు, ఆఫర్ పెట్టాడు, ఇదిగోండి ఇట్లాగా స్టిక్ తీసా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా స్టిక్ చక్కగా ఇట్లా దీంట్లో పెట్టి మనం మాప్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేస్తే ఇట్లా వేసుకొని ఇదిగోండి ఇలాగా డ్రై అయిపోతుంది. దీంట్లో వాటర్ పోసుకొని మళ్ళీ ఇలా పెట్టుకున్న తర్వాత ఇలాగా అనేసుకుంటే ఇట్లా ఇట్లా డ్రై అయిపోద్ది. ఇది ఒకటి కనిపించింది, ఇది ఒకటి తీసుకొచ్చాము, ట్రై చేద్దాం అనేసి. ఇదిగోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక నెక్స్ట్ ఇదిగోండి ఆయిల్ టిన్ కానీ, ఇదిగోండి లైజాలు, ఫ్లోర్ క్లీనర్స్, ఇదిగోండి మా అబ్బాయి స్నాక్స్, లిక్విడ్, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, అన్ని కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే నేను డబ్బా తెచ్చుకోనండి ఎప్పుడు, బాటిల్ ఇలాగ విడిగా తెచ్చుకుంటాను. ఇలా ఒక్కొక్క ప్యాకెట్ వేసుకుంటా, ఒక ట్రిప్లో ఒక్కొక్క ప్యాకెట్ వేసుకుంటాను నేనైతే. నాకు ఇది కంఫర్ట్. అట్లాగే షాంపూ కూడా నేను డబ్బా వాడనండి, ఎందుకంటే నాకు ఇట్లాగే బాగుంటుంది, నేను ప్యాకెట్సే వాడతాను. ఇవి కూడా షాంపూస్. అలాగే మా వారు ఆఫీస్లోకి అనేసి క్యాలిక్యులేటర్ తెచ్చుకున్నారు. ఇది కూడా ఆయన ఆఫీస్లో కంట బాస్కెట్ టైప్ ఉన్నాయి, ఇది కూడా బాగానే ఉంది.
ఇదిగోండి ఇట్లా ఇచ్చారు. ఇది ఒక ట్రే లాగా, ట్రేలో ఇలా బౌల్స్ లాగా ఇచ్చాడు. ఇలా గ్లాస్ లాగా, అంటే ఏమన్నా వేసుకుంటారు అనుకుంటా, ఆఫీస్లో తెచ్చుకున్నారు. ఇదొకటి. నెక్స్ట్ వచ్చి ఇవి కూడా తెచ్చుకున్నారు. ఇవి వచ్చేసి ఇవి తెచ్చుకున్నారు, స్క్రూ డ్రైవర్ దగ్గర కూడా తెచ్చుకున్నారు. అట్లాగే లైట్స్ తెచ్చాము. అట్లాగే మా అబ్బాయి బోర్న్విటా తెచ్చుకున్నాడు. చెప్పులు కావాలంటే ఇదిగోండి తెచ్చుకున్నాను. ఇవి తెచ్చుకున్నాడు, కొనుక్కున్నాడు. 800 అయినాయి. అదేవిధంగా ఇదిగోండి బాత్రూమ్ క్లీనర్స్, మళ్ళీ ఆయిల్ ప్యాకెట్స్ డబ్బా తెచ్చా, మళ్ళీ విడిగా కూడా తెచ్చుకున్నాను. టార్చ్ లైట్, స్నాక్స్, బిస్కెట్స్ తెచ్చుకున్నాడు. ఇదిగోండి ఇవి ఇంతవరకు తెచ్చాము. ఇంకా కొన్ని కొన్ని తెచ్చాము చిన్న చిన్నవి. ఈ వీటికి ఓన్లీ జస్ట్ మన కుక్కర్కి వెళ్ళాము, కుక్కర్ కూడా తీసుకొద్దామని వెళ్ళాము. ఇవన్నీ తీసుకొచ్చాను. అయితే ఇవన్నీ యూస్ఫుల్లే కానీ కాకపోతే షాపింగ్ బయటికి వెళ్తే ఒకటి కోసం ఒకటి కొందామని వెళ్తే ఇట్లా తీసుకురావాల్సి వస్తుంది, తప్పదు ఇక. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.